జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలవడం పట్ల నాయకులు సంబరాలను నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్ ఎన్నికలలో నవీన్ యాదవ్ గెలుపు సందర్భంగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు చేరుకుని బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత కరెంటుతో పాటు ఇందిరమ్మ ఇళ్లు, సన్నబియ్యము, మహిళలకు ఫ్రీ బస్తో పాటు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీకి మరొకసారి జూబ్లీహిల్స్ ప్రజలు పట్టం కట్టడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరూ శక్తి వంచన లేకుండా కృషి చేయడంతో పాటు పార్టీ మీద ఉన్న నమ్మకంతో ప్రజలు ఓటు వేసి గెలిపించడం జరిగిందని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు సహాయ సహకారాలతో పెద్ద ఎత్తున భారీ మెజార్టీ సాధించడం ఆనందంగా ఉందని నాయకులు పేర్కొన్నారు. కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్, నవీన్ యొక్క బీసీ బిడ్డ నవీన్ యాదవ్ ఇరవై నాలుగు వేల చిల్లర ఏడు ఏడు వందల అరవై నాలుగు ఓట్లతో ఘన విజయం సాధించిండు. ఈ ఘన విజయం సాధించడానికి సాధించడానికి తెలియజేస్తూ, అదేవిధంగా మా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొట్టెల ప్రణవ్ బాబు గారు జూబ్లీ హిల్స్లో రెండు వందల ఎనభై ఎనిమిది బూత్లో కూడా అత్యధిక మెజార్టీ కూడా కాంగ్రెస్ పార్టీకి తెప్పించింది. ఏంటంటే అది ప్రణవన్నకు మక్కాన్ సింగ్ ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ బై ఎలక్షన్లో ఇది బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య జరిగిన ఎన్నిక. ఇది మా ప్రభుత్వం, మా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం వచ్చిన రెండేళ్లలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపొందిన నవీన్ కుమార్ యాదవ్ గారికి ఇల్లంతకుండా కాంగ్రెస్ పక్షాన మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల్లో ప్రజాపాలన లోపట ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నదో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఏ విధంగా కూడా పరిపాలన అందిస్తున్నారో ఈ గెలిపే నాందని చెప్పక తప్పదు. ఏవైతే ప్రతిపక్షాలు ఉన్నాయో బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎన్నో కపట మాటలు, ఎన్నో బూటక మాటలు జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా అసలు వాళ్లకు అసలు కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ రాదని కూడా చెప్పడం జరిగింది.
ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఇవాళ రాజకీయ లబ్ధి పొందుదామని అనుకున్నటువంటి మరి బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు జూబ్లీహిల్స్ ప్రజలు ఇవాళ చెంపపెట్టు లాంటి చర్యను ఇవాళ మరి వారికి తగిన బుద్ధి చెప్పడం జరిగింది. ఇవాళ తెలంగాణ ప్రాంతంలో మరి గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఆ సమయంలో మరి అనేక ఇబ్బందులు ఉన్నటువంటి ప్రజలు మరి.
మరో మూడేళ్ళు ఆ జూబ్లీ హిల్స్ అనేది అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని ప్రజలు విశ్వసించి రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఈ ఎన్నికలలో గెలిచి గెలుపు కోసం కృషి చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు ఈ విజయం దక్కుతుందని ఈ సందర్భంగా కష్టపడ్డ ప్రతి ఒక్కరికి మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఉప ఎన్నికల రిజల్ట్ రావడం జరిగింది. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గారు ఇరవై నాలుగు వేల పైచీలుకల ఓట్లతోని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది.